ప్రార్థన చేసినప్పుడు ఆ తల్లి మారు మనసు పొంది రక్షణ తీసుకుందండి వెంటనే. ఈయనే నిజమైన దేవుడని. నా కూతురికి ఇంతవరకు మాటలు లేవండి, చిన్నప్పటి నుంచి మాట రానిటువంటి మోగ బిడ్డను ఈ దేవుడు మాట వచ్చేటట్టుగా చేశాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడు అండి. ప్రార్థన చేస్తే ఏం జరుగుతుందో చెప్తాను. ఏమ్మా మీరు జాగ్రత్తగా వినండి. వాక్యము ఎంత నేర్చుకుంటున్నామో ప్రార్థన దానికి డబల్ ఉండాలి. అమ్మ మీరు వినాలి, వినాలి, వినాలి. వాక్యం ఎంత వింటున్నామో, ఎంత నేర్చుకుంటున్నామో ప్రార్థన దానికి డబల్ డబల్ ఉండాలి. అందుకు కొంచెం ఓపిక తెచ్చుకొని గ్రూపుల వారీగా కూర్చొని మన అవసరతలు మన ఎదుటి వారికి చెప్పి దేవుని ఎదుట కన్నీరు గార్చితే నా దేవుడు ఈ రాత్రి ఆ అమ్మ తన బిడ్డకు దేవుడు ఎలాగైతే స్వస్థతనిచ్చి ఏమంటే మాటనిచ్చారో, ఈరోజు రాత్రి ఖచ్చితంగా నీ ఆలోచనను దేవుడు ఎరిగినవాడు కాబట్టి సఫలపరచగలడు. దేవుని స్తోత్రం కలుగును గాక. పిల్లలారా, వీళ్ళు అంటున్నారు, యోబు అనే మాటకు అర్థం ఏంటో తెలుసా నాన్న? యోబు అనే మాటకు అర్థం ఏంటంటే దేవుని తట్టు తిరుగువాడు. ఎవరి వైపు తిరుగుతున్నాడంటే ఆయన? దేవుని తట్టు. నీవు ఎవరి వైపు తిరుగుతున్నావు? నీవు ఎవరి తట్టు తిరుగుతున్నావు? ఒకసారి ప్రశ్న వేసుకో. అమ్మా, నీవు నేను కూడా మనం ఎవరి తట్టు తిరుగుతున్నాం? నిజంగా దేవుని తట్టు తిరుగుతున్నామా? లూదియా అనబడినటువంటి ఒక బిడ్డ అపోస్తులైన పౌలు గారు వాక్యం ప్రకటిస్తున్నప్పుడు ఆమె హృదయం తెరిచిందట. హృదయం తెరిచి దేవుని తట్టు తిరిగినప్పుడు ఆమెకు గొప్ప రక్షణ భాగ్యాన్ని ఇచ్చారు దేవుడు. ఎవరి తట్టు తిరుగుతున్నాం మనం? చాలాసార్లు అలిసిపోయినంతగా మన ఎదుటున్న వారి వైపు తిరిగి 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 ఆలోచన చేసి చేసి ఏ ప్రయోజనం లేకుండా పోయింది. ఇంతకాలం ఇంతకాలం లోకం వైపు, లోకం తట్టు తిరిగావు, తిరిగి విసిగిపోయావు. ఈరోజు ఈ రాత్రి దేవుని తట్టు తిరిగినట్లయితే, నీ మనసు దేవుని తట్టు తిరిగితే ఖచ్చితంగా ఆయన నీ తట్టు తిరుగుతాడు. నీ అవసరం ఏదో ఈ రాత్రి ఖచ్చితంగా ఆయన ఎరిగినటువంటి వాడు కాబట్టి తీరుస్తాడండి ఆయన. నమ్మాలండి. ఎన్నిసార్లు కొంత మీరు ఆలోచించండి, కొంతమంది పిల్లలకి వాక్యం విని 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 మాకు అక్కర్లేదులే అన్నట్టుగానే ఉంటూ ఉంటుంటుంది మనస్సులో. ఎప్పుడు చూసినా వాక్యము ద్వారా ఏదో ఒక రకమైనటువంటి పరిస్థితి, బాధ, మరి నొప్పి తగులుతూ ఉన్నది అని అనిపిస్తూ ఉంటుంటుంది పిల్లలు. కానీ నా సహోదరులారా, దేవుని వాక్యము కొన్ని సందర్భాలలో మనకు నొప్పి కలిగిన శాశ్వత నివారణ దొరుకుతుంది. మీరు నమ్మాలి, నమ్మాలి. నొప్పి కలిగిన శాశ్వతంగా నివారణ పరిష్కార మార్గం దొరుకుతుంది.
దేవుడు ఎప్పుడు కూడా ఎవరిని ఏమండి మరి చెడిపోవాలని ఎప్పుడు కోరుకోడు దేవుడు. దేవుడు ఎప్పుడు పిల్లలందరినీ, ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరూ బాగుండాలనే కోరుకుంటారు. దేవుడు అంత గొప్ప దేవుని మనం ఆరాధిస్తూ ఉంటున్నాం. ఈ రాత్రి పిల్లలు చాలామందికి దేవుడు మాకు అక్కర్లేదు, దేవుడు మార్గాన్ని నడవలసిన జ్ఞానం కూడా మాకు అవసరం లేదు అనుకునేటువంటి వారు ఉంటారు. ఒకవేళ వచ్చే టైం కొంచెం కొద్దిగా అటు ఇటు అయినప్పటికీ కూడా దేవుడు మనకిచ్చిన, మన సహవాసానికి ఇచ్చినటువంటి గొప్ప భాగ్యం ఏంటంటే అండి, ఆసక్తి కలిగినటువంటి పిల్లలు ఉన్నారు. కొద్దిగా అటో ఇటో సమయం గురించి కొంచెం నేను అస్తమానం చెప్తూ ఉంటుంటాను, కానీ సరే దాన్ని ఒక ప్రక్కన పెట్టిన వాక్యము కొరకు కొన్ని సందర్భాల్లో దేవుని మీద భయముతోనూ భక్తితోనూ మందిరానికి ఆశ్రయించేటువంటి పిల్లల్ని ఇచ్చాడు దేవుడు. ఈరోజు ఖచ్చితంగా దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుని సన్నిధికి వెళ్ళకపోతే నేను దీవించబడలేనేమో అన్న భయంతో దేవుని సన్నిధికి వచ్చేటువంటి పిల్లలు ఉన్నారు. వారిని మనం గమనించలేము, కానీ దేవుడు గమనించగలడు. దేవుడు చూస్తూ ఉంటుండగలడు. చూసి తగిన సమయంలో పిల్లల ఆయన మనకు సహాయం చేస్తారు. దేవుడు మనుషులు అనుకుంటున్నారు మాకు జ్ఞానం అక్కర్లేదు, దేవుడా నువ్వు అసలు మాకు అవసరం లేదు, అసలు మా దగ్గర నుంచి వెళ్ళిపో. నమ్ముతారా? దేవుణ్ణి అలాగే వెళ్ళిపోమన్నారుగా ఒక చోట. గెరాసేనీల దేశంలో వాళ్ళు అన్నారు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయావు బాబు, మా పందులు చచ్చిపోయినాయి నీ వల్ల. ఏంటన్నా అమ్మ ఏం పోయినాయమ్మా? పందులు చచ్చిపోయినాయి. అసలు నువ్వు ఇక్కడ రావడం వల్లే కదా పందులు చచ్చాయి. నువ్వు రాకపోతే మా పందులు చక్కగా ఒకటా రెండా, ఎన్ని పందులు? 2000 పందులు చచ్చాయి నువ్వు ఇక్కడ రావడం వల్లే. కనుక నువ్వు వెళ్ళిపో.
వాక్యాన్ని కాస్త ఆఫ్.